హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు పదిహేడు మంగళవారం చతుర్దశి ఎంతో పవిత్రమైన రోజు. ఎందుకంటే ఈ రోజే అనంత పద్మనాభ చతుర్దశి. ఈరోజు అనంత పద్మనాభ వ్రతం చేస్తారు. పైగా ఇది గ్రహణం మరియు పౌర్ణమి ముందు వస్తున్న రోజు కనుక ఈరోజు రాత్రి తొమ్మిది తర్వాత గ్యాస్ పొయ్యి పక్కన దీనిని పెట్టండి చాలు, జాతకం మారిపోతుంది. మీరు కోరుకున్నంత డబ్బు వచ్చి పడుతుంది. అష్టదరిద్రాల నుండి బయటపడతారు. అనేక రకాల సమస్యలు పోతాయి. కాబట్టి ఈరోజు గ్యాస్ పొయ్యి కింద ఇదొకటి పెట్టండి. అలా పెట్టడం వలన ఇంట్లోకి తరగని ఐశ్వర్యం వస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇబ్బందులు అన్నీ కూడా పోయి అద్భుతమైన ఫలితాలు చూడగలుగుతారు. ఈ పరిహారం చేయటం వలన అన్ని రకాల సమస్యలు పోతాయి. కాబట్టి ఈరోజు అందరూ కూడా తప్పనిసరిగా గ్యాస్ పొయ్యి పక్కన దీనిని పెట్టండి. మరి ఇంతకీ చతుర్దశి రోజున గ్యాస్ పొయ్యి పక్కన ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అనంత పద్మనాభ చతుర్దశి వ్రత కథనం విందాం. పద్మ పురాణంలో గొప్పగా వర్ణించారు. ఒకసారి పంచపాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో వారి యోగక్షేమాలు విచారించాలని శ్రీకృష్ణుడు వారి దగ్గరికి వచ్చారు. శ్రీకృష్ణుణ్ణి చూడగానే ధర్మరాజు చిరునవ్వుతో ఎదురేగి స్వాగత మర్యాదలతో సత్కరించి ఉచిత ఆసనం ఇచ్చి గౌరవించాడు. కొంతసేపు కుశల ప్రశ్నలు అడిగాడు. కృష్ణ, మేము పడుతున్న కష్టాలు నీకు తెలియనివి కావు. ఏ వ్రతం చేస్తే మా కష్టాలు తొలగిపోతాయో దయచేసి మాకు ఉపదేశించు అని ప్రార్థించాడు. ఇప్పుడు శ్రీకృష్ణుడు, ధర్మరాజా, మీ కష్టాలు తీరాలంటే Anantha Padmanabha Swamy వ్రతం ఆచరించండి అని సలహా ఇచ్చాడు. అప్పుడు ధర్మరాజు, కృష్ణ, అనంతుడంటే ఎవరు అని ప్రశ్నించాడు. ధర్మరాజా, అనంత పద్మనాభుడు అంటే మరెవరో కాదు, నేనే కాలస్వరూపుడినై సర్వం వ్యాపించి ఉంటాను. రాక్షస సంహారం కోసం నేనే కృష్ణుడిగా అవతరించాను. సృష్టి స్థితి లయ కారణభూతుడైన అనంత పద్మనాభ స్వామిని కూడా నేనే. మత్స్య, కూర్మ, వారాహ అవతారాలు నావే. నాయందు పద్నాలుగు ఇంద్రులు, అష్టవస్తువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, సప్త ఋషులు, చతుర్దశ భవనాలు, ఈ చరాచర సృష్టి చైతన్యము ఉన్నాయి. కనుక Anantha Padmanabha Swamy వ్రతం ఆచరించు అన్నాడు శ్రీకృష్ణుడు. ఈ వ్రతాన్ని ఎలా చేయాలి, ఇంతకుముందు ఎవరైనా చేశారా అని అడిగాడు ధర్మరాజు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం కృతాయుగంలో వేద వేదాంగ విధుడైనటువంటి సమంతుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు దీక్షాదేవి. ఏకైక కుమార్తె పేరు సుగుణవతి. సుగుణవతికి దైవభక్తి ఎక్కువ. సుగుణవతికి యుక్త వయసు వచ్చేసరికి తల్లి మరణించడంతో సుమంతుడు మరొక యువతిని వివాహం చేసుకున్నాడు. అతని రెండవ భార్య పరమగయ్యాలి. అందుచేత సుమంతుడు తన కుమార్తె అయిన సుగుణవతిని కౌటిల్య మహర్షికి ఇచ్చి వివాహం జరిపించాడు.
పెళ్ళయ్యాక సుమంతుడు తన అల్లుడికి ఏదైనా బహుమానం ఇవ్వాలనుకున్నాడు. ఈ విషయం తన భార్యతో చెబితే అల్లుడని కూడా చూడకుండా అమర్యాదగా ప్రవర్తించింది. అప్పుడు సుమంతుడు తన భార్య ప్రవర్తనకు బాధపడి పెళ్లి కోసం వాడగా మిగిలిన సత్తుపిండిని బహుమానంగా ఇచ్చి పంపించాడు. సుగుణవతి తన భర్తతో కలిసి వెళుతూ మార్గం మధ్యలో ఒక తటాయకం దగ్గర ఆగింది. అక్కడ కొందరు స్త్రీలు ఎర్రని చీరలు ధరించి Anantha Padmanabha Swamy వ్రతం చేస్తూ ఉన్నారు. సుగుణవతి వాళ్లను ఈ వ్రతం గురించి అడిగింది. వాళ్ళు ఇలా చెప్పారు: ఓ పుణ్యవతి, ఈ Anantha Padmanabha Swamy వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్దశి పర్వదినమందు ఆచరించాలి. ఈ వ్రతం ఆచరించే స్త్రీ నదీ స్నానం చేసి ఎర్రని చీర ధరించి వ్రతం చేసే ప్రదేశాన్ని గోమయంతో అలికి పంచవర్ణాలతో అష్టాదళ పద్మం వేసి ఆ వేదికకు దక్షిణ భాగంలో ఉదకపూరిత కలశాన్ని ఉంచి వేదికకు మరో భాగంలోని యమున దేవిని మధ్య భాగంలో ధర్మాలతో చేసిన సర్పాకృతిని ఉంచి అందులోకి Anantha Padmanabha Swamy వారిని ఆవాహనం చేసి షోడశోపచారాలతో అర్చించాలి. పూజా ద్రవ్యాలన్నీ పద్నాలుగు రకాలు ఉండేలాగా చూడాలి. పద్నాలుగు ముడులు కుంకుమలతో తడిపిన నూతన తోరాన్ని ఈ Anantha Padmanabha Swamy సమీపంలో ఉంచి పూజించి ఏడున్నర కిలోల గోధుమ పిండితో ఇరవై ఎనిమిది అరిసెలు చేసి స్వామికి నైవేద్యం పెట్టి వాటిల్లో పద్నాలుగు అరిసెలు బ్రాహ్మణులకు దానమిచ్చి మిగిలిన వాటిని భక్తిగా భుజించాలి. ఇలా పద్నాలుగు సంవత్సరాలు వ్రతమాచరించి ఉద్యాపన చేయాలి అని చెప్పారు. వెంటనే సుగుణవతి అక్కడే శ్రీ Anantha Padmanabha Swamy వ్రతం ఆచరించి తన తండ్రి ఇచ్చిన సత్తుపిండితో అరిసెలు చేసి బ్రాహ్మణునికి వాయినమిచ్చింది. ఆ వ్రత ప్రభావం వల్ల సుగుణవతి ఐశ్వర్యవంతురాలు అయ్యింది. కానీ ఆ ఐశ్వర్యం చూసుకుని కౌటిన్యునికి గర్వం పెరిగింది. ఒక సంవత్సరం సుగుణవతి వ్రతం చేసుకుని తోరం కట్టుకుని భర్త దగ్గరకు వచ్చింది. అప్పుడు కౌటిన్యుడు ఆ తోరాన్ని చూసి కోపంగా ఎవరిని ఆకర్షించాలని ఇది కట్టావు అంటూ ఆ తోరణాన్ని నిప్పుల్లో పడవేశాడు. అంతే, ఆ క్షణం నుంచి వారికి కష్టకాలం మొదలై గర్భదారిద్రాలు అయిపోయారు. కౌటిన్యులో పశ్చాత్తాపం మొదలై Anantha Padmanabha Swamy వారిని చూడాలని కోరిక ఎక్కువైపోయింది. ఆ స్వామిని అన్వేషిస్తూ బయలుదేరాడు. మార్గం మధ్యలో పండ్లతో నిండుగా ఉన్న మామిడి చెట్టు పైన ఏ పక్షి వాలకపోవటం చూసి ఆశ్చర్యపోయాడు. అలాగే పచ్చగా నిండుగా ఉన్న పొలంలోనికి వెళ్లకుండా దూరంగా ఉన్న ఆంబోతును, పద్మాలతో నిండుగా ఉన్న సరోవరంలో దిగకుండా నిలబడి ఉన్న జలపక్షులను, మరో ప్రదేశంలో ఒంటరిగా తిరుగుతున్న ఓ గాడిదను, ఏనుగును చూసి ఆశ్చర్యపోతూ మీకు Anantha Padmanabha Swamy తెలుసా అని అడిగాడు. తెలియదు అని అవన్నీ జవాబిచ్చాయి. అలా ఆ స్వామిని అన్వేషిస్తూ తిరిగి తిరిగి ఒకచోట సొమ్మసిల్లి పడిపోయాడు. అప్పుడు అనంత పద్మనాభ స్వామికి అతనిపై జాలి కలిగి ఓ వృద్ధ బ్రాహ్మణి రూపం ధరించి అతని దగ్గరకు వచ్చి సేద తీర్చి తన నిజరూపం చూపించాడు. కౌటిన్యుడు ఆ స్వామిని పలు విధాల స్తుతించాడు. తన దారిద్ర్యం తొలగించి అంత్యకాలంలో మోక్షం అనుగ్రహించమని కోరుకున్నాడు. దాంతో Anantha Padmanabha Swamy అనుగ్రహించాడు. అప్పుడు కౌటిల్యుడు తన మార్గం మధ్యలో చూసిన వింతల గురించి ఆ స్వామిని అడిగాడు. విప్రోత్తమ, తను నేర్చిన విద్యను ఇతరులకు దానం చేయనివాడు అలా ఒంటరి మామిడి చెట్టుగాను, మహాధనవంతుడై ఈ పుట్టిన అన్నాదులకు అన్నం దానం చేయనివాడు అలా ఒంటరి ఆంబోతుగాను, తాను మహారాజుడైన గర్వంతో బ్రాహ్మణులకు బంజరు భూమి దానం చేసేవాడు, నీటి యందు నిలబడిన పక్షులగాను, నిష్కారణంగా పరులను దూషించేవాడు గాడిదగాను, ధర్మం తప్పిన వాడైన వాడు ఏనుగులాగా జన్మించారు. నీకు కనువిప్పు కలగాలని వాటిని నీకు కనిపించేలాగా చేశాను. నీవు అనంత పద్మనాభ వ్రతాన్ని పద్నాలుగు సంవత్సరాలు ఆచరిస్తే నీకు నక్షత్రాల స్థానమిస్తాను అని చెప్పి మాయమయ్యాడు శ్రీ మహావిష్ణువు. అనంతరం ఆశ్రమానికి వచ్చి జరిగినదంతా కూడా భార్యకు చెప్పి పద్నాలుగు సంవత్సరాలు Anantha Padmanabha Swamy వ్రతమాచరించి భార్యతో కలిసి నక్షత్రాల్లో చేరుకున్నాడు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు Anantha Padmanabha Swamy వ్రతం గురించి వివరించి చెప్పాడు. అనంతరం పాండవులు ఈ వ్రతం ఆచరించారు. తర్వాత కీచకుడి వాడి తమ్ముళ్లను భీముడు అవలీలగా చంపేశాడు. అర్జునుడు ఒంటి చేత్తో కౌరవులను మట్టి కనిపించాడు. అలా విజయాలతో ఆఖరుకు రాజ్యాన్ని కూడా తిరిగి పొందారు. ఈ అనంత పద్మనాభ వ్రతం వలన పాండవులకు పోయిన రాజ్యభోగాలను కూడా తిరిగి వచ్చాయి. ఇక వీడియోలోకి వస్తే గ్యాస్ పొయ్యి అనేది వంటగదిలో ఉంటుంది. వంటగదికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. పూజా గది తర్వాత అంత పవిత్రంగా చూసుకునే గది వంటగది. వంటగది ఎంత శుభ్రంగా ఉంటే అంత ధనం ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. మన ఇంటికి లక్ష్మీదేవి రావాలన్నా, మన కష్టాలు తీరాలన్నా, మన ఇబ్బందులన్నీ కూడా పోయి పట్టిందల్లా బంగారం అవ్వాలన్నా చతుర్దశి రోజున వంటగదిలో గ్యాస్ పొయ్యి పక్కన దేనిని పెడితే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. జీవితం అద్భుతంగా మారిపోతుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. మరి ఇంతకీ ఏం చేయాలి అంటే ఏమీ లేదు. చతుర్దశి రోజున చక్కగా రాత్రి తొమ్మిది తర్వాత ఒక గాజు గ్లాసు తీసుకోండి. తీసుకొని దానిలో సగానికి పైగా మీరు తాగే నీరు పోస్తే సరిపోతుంది. నీళ్లు పోసిన తర్వాత ఆ నీటిలో ఒక స్పూన్ రాళ్ల ఉప్పును కూడా వేయండి. ఒక స్పూన్ పసుపును కూడా వేయండి. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. రాళ్ల ఉప్పుకు నెగటివ్ ఎనర్జీని తీసేసే అతీత శక్తులు ఉన్నాయి. అందుకే రాళ్ల ఉప్పు పరిహారాలలో విరివిగా వాడుతూ ఉంటారు. అలాగే పసుపు చాలా పవిత్రమైన పదార్థం. పసుపు పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి కనుక రాళ్ల ఉప్పును పసుపును ఈ నీటిలో కలపండి. తర్వాత ఈ నీటిలోనే ఐదు తులసి ఆకులు వేయండి. తులసి ఆకులు మన దరిద్రాలను కష్టాలను తొలగిస్తాయి కనుక తులసి ఆకులు వేసిన తర్వాత ఈ గ్లాసును మీ ఎడమ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా కూడా తిరిగేసి చివరిలో ఆ గ్లాసును గ్యాస్ పొయ్యికి ఎడమ పక్కన పెట్టి వదిలేయండి. రాత్రంతా అలా వదిలేయండి. అలా వదిలివేయటం వలన వంటగదిలోని దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. నెగటివ్ అంతా కూడా పోతుంది. పాజిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది. మీ కష్టాలన్నీ దారిద్రాలన్నీ ఆ నీరు లాగేసుకుంటుంది. ఇలా గ్లాసును గ్యాస్ పొయ్యి పక్కన పెట్టుకున్న తర్వాత ఇక మీరు మీ పనులు చూసుకోవచ్చు. మళ్ళీ మరునాడు ఉదయం వంట చేసే ముందు ఈ గ్లాసుని తీసి దానిలోని నీటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. అంటే వేప చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు ఇలాంటి దేవతా వృక్షాల మొదట్లో పోసేయండి. అప్పుడు చెడంతా కూడా పోతుంది. మీకు ఉండే ధన సమస్యలు, దరిద్ర బాధలు, ఆరోగ్య సమస్యలు, శత్రు బాధలు ఇలా ఒకటి కాదు అన్ని రకాల సమస్యలు ఈ పరిహారంతో పోతాయి. కాబట్టి మీరు కూడా రేపు చతుర్దశి రోజున రాత్రి తొమ్మిది గంటల తర్వాత గ్యాస్ పొయ్యి పక్కన దీనిని పెట్టండి. మీ జాతకాన్ని మార్చుకొని కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.